సజీవుడు, సర్వశక్తిమంతుడు, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శుభప్రదమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
గారు చక్కగా ఒక పుస్తకం రాశారు. ఇది క్రిస్టియానిటీలో బైబిల్లో ఉండ బూతంతా బయట బూతు అంతా బయట పెట్టారు. నేను చిన్నప్పుడు చదివాను. నేను మా అమ్మ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అనుకుంటా మతం మారింది. నేను చర్చికి వెళ్ళాను, బైబిల్ చదివాను. నా జీతంలో టెన్ పర్సెంట్ ఇచ్చేవాడిని. అయితే బయట ఉద్యోగరీత్యా పద్దెనిమిది ఏళ్ళకి బయటికి వెళ్ళిపోయాను, ఎయిర్ ఫోర్స్లో చేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రపంచం, బయట ప్రపంచం ఏంటి తెలిసింది. దాంట్లో ఉండ బూతులంతా అర్థమైంది, ఆటవిక తత్వం అది. కానీ కరుణాకర్ గారు అంత డెప్త్ నేను వెళ్ళి చదవాల. సో ఇప్పుడు కరుణాకర్ గారు రాసిన వల్ల బోల్డ్ విషయాలు నేను ఇంకా తెలుసుకున్నా.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, ప్రియ మిత్రులారా, మీరు చూసిన వీడియోలో పెద్దలు చలసాని బలరామయ్య గారు, కరుణాకర్ సుగ్గున గారు రాసినటువంటి పుస్తకాలు చదివి బైబిల్లో ఉన్న అనేకమైన బూతులు నేను తెలుసుకున్నానని వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమండి చలసాని బలరామయ్య గారు, మరి బైబిల్ చదివిన మీరు, దశంభాగాలు ఇచ్చిన మీరు, మరి బైబిల్లో మనుషులు చేసిన ఒక తప్పు బూతుగా మీకు కనిపించి మరి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హైందవ్యంలోకి వెళ్ళానని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే హిందూ ధర్మంలో, సనాతన హిందూ ధర్మంలో, సనాతన హిందూ గ్రంథాలలో దేవుళ్ళు చేసిన బూతు మీకు కనిపిస్తే మరలా తిరిగి మీరు క్రైస్తవ్యంలోకి వస్తారా? సనాతన హిందూ ధర్మంలో దేవుళ్ళు చేసినటువంటి బూతు మీకు కనిపిస్తే మరలా తిరిగి మీరు క్రైస్తవ్యంలోకి వస్తారా? ఎందుకంటే బైబిల్లో మనుషులు చేసిన బూతు కనిపించి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టారని ప్రచారం చేస్తున్నారు కదా. మరి హైందవ్యంలో ఉన్నటువంటి దేవుళ్ళు చేసినటువంటి బూతు మీకు కనిపిస్తే మరలా తిరిగి మీరు క్రైస్తవ్యంలోకి వస్తారా? నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము, బ్రహ్మఖండము, పేజీ నెంబరు పదమూడు పద్నాలుగు, విక్టరీ పబ్లికేషన్స్. నేను చదువుతాను కొన్ని విషయాలు. మన్మధుడు తన ప్రియురాలైన రతీదేవితో పాటు శ్రీహరిని స్తుతించి శ్రీహరి ముందు రత్నసింహాసనంపై తన ధనుసును ధరించి ఉపవిష్టుడాయెను. మన్మధుడు తన బాణముల శక్తిని పరీక్షించుటకై వాటినన్నింటినీ అచ్చటనే ఉన్న దేవతలపై ప్రయోగించెను. మన్మథ బాణ ప్రయోగం వలన పరమేశ్వరుని ఇచ్చ వలన అచ్చట ఉన్న దేవతలందరూ వెంటనే మోహమును పొందిరి. రతీదేవిని చూసిన బ్రహ్మదేవునికి వెంటనే రేతోపాతం జరిగినది. ఏంటంట, రతీదేవిని చూసినటువంటి బ్రహ్మదేవుడి కంట వీర్యస్ఖలనం జరిగిందనమాట. మహాయోగి అయిన బ్రహ్మదేవుడు సిగ్గుతో వస్త్రముతో దానిని కప్పుకొనెను. కానీ ప్రజ్వలించుచున్న ఆ అగ్ని బ్రహ్మదేవుని వస్త్రమును కాల్చివేసి కోటి తాటి చెట్ల ప్రమాణంతో మంటలతో పెరగసాగెను.
కోటి తాటి చెట్ల ప్రమాణంతో అంటే మరి సామాన్య ప్రజలకు ఎన్ని కిలోమీటర్లు అనేది అర్థం కాదు కనుక మరి ధర్మ మార్గం భాస్కరరాజు గారు, రాధా మనోహర్ దాస్ గారు, అలాగే కరుణాకర్ సుగుణ గారు, క్రైస్తవ బాధిత సహోదరు లక్ష్మణ్ గారు, మరి హిందూ హైందవ శక్తి మిత్రులు, మరి ఎవరైతే బైబిల్లో బూతులు నేను చెబుతూ ప్రచారం చేస్తున్నారో వారందరూ కూడా కోటి తాటి చెట్ల ప్రమాణం అంటే ఎన్ని కిలోమీటర్లో మరి లెక్కగట్టి సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిగా చెబుతారు వారు. మన్మధుని బాణముల వలన బ్రహ్మకు రేతపాతనం జరగగా అతడు దానికి సిగ్గుతో జలమును వదిలెను. ఆ రేతస్సు వెయ్యి సంవత్సరముల తర్వాత శిశురూపమును చెందినది. ఆ శిశువే ప్రపంచములకు అన్నింటికీ ఆధారభూతుడు. ఎవరంట? బ్రహ్మదేవుడు. రతీదేవిని చూసి వీర్యస్ఖలనం చేసుకుంటే ఆ వీర్యం మరి ఆ వీర్యాన్ని జలములో వదిలితే అది ఆ వెయ్యి సంవత్సరాల తర్వాత ఆ యొక్క వీర్యం ఒక శిశువు రూపాన్ని ధరించిందన్నమాట. ఆ శిశువే ప్రపంచములన్నింటికీ ఆధారభూతుడంట. ఎవరు ఆ శిశువు అంటే మహావిష్ణువు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పదునారవ అంశ అయినటువంటి మహావిష్ణువు. ఏమండి చలసాని బలరామయ్య గారు, మరి శ్రీ మహావిష్ణువు పుట్టుకలో ఉన్న బూతు మీకు బూతుగా కనిపించలేదా? బైబిల్లో మనుషులు చేసిందే మీకు బూతుగా కనిపించినప్పుడు, మనుషులు చేసిందే బూతుగా కనిపించి బైబిల్లో బూతులనే బైబిల్ ధర్మాన్ని విడిచిపెట్టారు కదా. మరి సనాతన హిందూ ధర్మంలో హిందూ దేవుళ్ళు, హైందవ దేవుళ్ళు అని చెప్పబడుతున్నటువంటి దేవుళ్ళు మరి ఒక స్త్రీని రతీదేవిని చూసి బ్రహ్మదేవుడు వీర్యస్ఖలనం చేసుకుంటే ఆ వీర్యస్ఖలనం నుంచి పుట్టినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పుట్టుకలో ఉన్న బూతు మీకు ఎందుకు కనిపించట్లేదు? మనుషుల్లోనే మీరు పరిశుద్ధత చూడాలనుకుంటున్నప్పుడు దేవతలలోనూ దేవుళ్ళలోనూ ఎందుకు మీరు పరిశుద్ధతను మీరు చూడలేకపోతున్నారు? కనుక నా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, విఘ్నులైన మీ అందరూ కూడా సత్యాన్ని గుర్తించండి. మరి ఈరోజు మనం చూసినట్లయితే చాలామంది బైబిల్లో బూతులోని బైబిల్లో బూతులోని ప్రచారం చేస్తున్నారు. బైబిల్లో దేవుడు మనుషులు చేసినటువంటి మంచి పనిని రాయించారు, అలాగే మనుషులు చేసినటువంటి చెడ్డ పనిని కూడా రాయించారు. వారిలాగా మీరు చెడ్డ పనులు చేయొద్దు, మంచిగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, పరిశుద్ధంగా బ్రతకండి అని చెప్పటం మీకు బూతుగా కనిపిస్తుంది. మరి హైందవ గ్రంథాల్లో ఉన్న దేవుళ్ళు దేవతలు చేసినటువంటి బూతు మీకు కనిపించట్లేదా? కనుక ఎందులో బూతుందో విఘ్నులైనటువంటి మీరందరూ కూడా తెలుసుకొని ఏ దేవుడు పరిశుద్ధుడైన దేవుడో, ఏ దేవుడు పాపాలను ప్రక్షాళన చేసే దేవుడో, ఏ దేవుని ద్వారా మనకు మోక్షప్రాప్తి కలుగుతుందో మీరు కూడా అర్థం చేసుకోండి, మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా మీ గ్రంథాలను చదివి సత్యాన్ని తెలుసుకోండి. బైబిల్లో మనుషులు చేసింది బూతుగా కనిపించినప్పుడు మరి శ్రీ మహావిష్ణువు యొక్క పుట్టుకలో ఉన్న బూతు మీకు ఎందుకు కనిపించట్లేదు? కనుక విఘ్నులైన మీ అందరూ కూడా సత్యాన్ని తెలుసుకొని నిజమైన దేవుడు ఎవరో గుర్తించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ని మీరు హృదయ శుద్ధి గలవారు ధన్యులు అనే సింబల్ ఉంటుందండి. ట్రూ గాడ్ అనే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులని ఉన్న ఈ సింబల్ ఉన్న ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మరి అనేకులకి ఈ వీడియోని షేర్ వేయండి, షేర్ చేయండి. సత్యాన్ని కొంతమంది అయినా మరి తెలుసుకునేలాగా మీరు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.